Any time చెప్పండి. సరే.
వందే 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 ఆపరేషన్ సింధూర్, ఆపరేషన్ సింధూర్, ఆపరేషన్ సింధూర్, ఆపరేషన్ సింధూర్. జై Indian Army! Operation Sindoor! Indian Army! Indian Army! Indian Army! Indian Army! Indian Army! Zindabad, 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 Zindabad. Bharat Mata ke, Bharat Mata ke, Bharat Mata ke. Indian Army, Indian Army. Vande, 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 Vande. Bharat Mata ke, Bharat.
కేంద్ర ప్రభుత్వం ఎన్డీఏ ఆదే ప్రభుత్వం ఆదేశం మేరకు దేశవ్యాప్తంగా ఏదైతే ఆపరేషన్ సింధూర్ను దిగ్విజయంగా పూర్తి చేశారో మన వీర సైనికులు, వారికి మద్దతుగా దేశవ్యాప్తంగా తిరంగా ర్యాలీలు జమ చేయమని చెప్పి కేంద్రంలోని ఎన్డీఏ ప్రభుత్వం ఆదేశంతో, అదేవిధంగా రాష్ట్రంలోని ఎన్డీఏ ప్రభుత్వం కూటమి పార్టీలు కూడా కలిసికట్టుగా ఈ యాత్రలను ప్రతి జిల్లాలోనూ చేస్తున్నాయి. అందులో భాగంగా ఈరోజు చిత్తూరులో మూడు కూటమి పార్టీలు కలిసి ఈరోజు అదేవిధంగా మాజీ సైనికులు వారు కూడా ఈ ర్యాలీకి సంఘీభావం తెలిపారు. ఈ ర్యాలీ ముఖ్య ఉద్దేశం దేశంలో యువత ఈ దేశం పట్ల ఏ విధంగా భక్తిభావంతో ఉండాలి, మన సైనికులు చేసిన త్యాగాల్ని మనం మననం చేసుకుంటూ వారికి మద్దతుగా ఏ విధంగా నిలవాలి అనేసి ఒక మద్దతు తెలిపే కార్యక్రమంలో భాగంగా ఈ ఆపరేషన్ సింధూర్ను దిగ్విజయంగా చేసిన సైనికులకు మద్దతుగా ఈ ర్యాలీ చేయడం జరుగుతున్నది. ఈరోజు మనం చూస్తున్నాం, ప్రపంచంలో ఎక్కడ టెర్రరిజం జరిగినా దానికి మూల కేంద్రం పాకిస్తానే. ఈరోజు పహల్గాంలో ఇరవై ఆరు మంది మన ఆడపడుచుల కుంకాన్ని చుడిపేసిన ఉగ్ర మూకలను లక్ష్యంగా చేసుకొని మన ఇండియన్ ఆర్మీ కావచ్చు, ఎయిర్ ఫోర్స్ కావచ్చు, నేవీ కావచ్చు, కేవలం పాకిస్తాన్లోని టెర్రరిస్ట్ క్యాంపులు తొమ్మిది క్యాంపులు ధ్వంసం చేస్తే, టెర్రరిస్ట్ క్యాంపులు ధ్వంసం చేసిన ఇండియాకు మద్దతు తెలిపకుండా టెర్రరిస్టులకు మద్దతు మద్దతుగా పాకిస్తాన్ ఆర్మీ ఇండియా సివిలియన్స్ మీద ఏ విధంగా అటాక్ చేయడానికి వచ్చిందో చూసాం. కానీ అత్యద్భుతమైన టెక్నాలజీ కలిగిన మన ఇండియన్ త్రివిధ దళాలు సమర్థంగా వారి ప్రతిదాన్ని తిప్పికొట్టడంతో పాటు దాదాపు పదకొండు పాకిస్తానీ ఎయిర్ బేస్లను ఈరోజు ధ్వంసం చేశాం. అదేవిధంగా వాళ్ళ అటామిక్ పవర్ను దెబ్బతీశాం. పాకిస్తాన్ను మూడు రోజుల్లోనే మోకాళ్ల మీద కూర్చోబెట్టి ఇండియా కాళ్ల బేరానికి వచ్చే విధంగా చేసిన ఘనత ఈరోజు కేంద్రంలోని ఎన్డీఏ ప్రభుత్వానికి. కాబట్టి ఈ ఆపరేషన్ ద్వారా పాకిస్తాన్కు ఒకటే చెప్తున్నాం, మీరు మీ హద్దులు మీరితే నూట నలభై కోట్ల మంది భారతీయులు ఎంత శాంతి కాముకంగా ఉంటారో అదేవిధంగా మీకు బుద్ధి చెప్పడానికి కూడా సిద్ధంగా ఉంటారు. కబడ్దార్ పాకిస్తాన్, మీ జాగ్రత్తలో ఎంత అదుపులో ఉండి పాక్ టెర్రరిజాన్ని మీరు అదుపులో పెడతారో మీకు అంత మంచిదని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. జై హింద్, జై భారత్.
తిరంగా యాత్ర, ఆపరేషన్ సింధూర్ తిరంగా యాత్ర. ఈరోజు అందరూ కూటమి ప్రభుత్వము మన చిత్తూరు పట్టణంలో ర్యాలీ ర్యాలీ చేస్తున్నారు. అదేవిధంగా సైనికులకు నా యొక్క హృదయపూర్వక నమస్కారములు. మనం దేశం కొరకు ప్రాణం పెట్టిన సైనికుల కుటుంబం కూడా దేవుడి ఆశీర్వాదంతో ఉండాలి. చాలా తల్లిలు చెప్తున్నారంటే మా కడుపులో పెరుగుతున్న బిడ్డ కూడా మేము సైన్యానికే మేము నడిపిస్తామంటున్నారు. మనం దేశం బాగా ఉండాలి, అందువల్ల మన దేశానికి మనం అండగా ఉండాలి. అందరూ ఈరోజు దేశవాసులంతా కలిసి జెండా ఎగిరేస్తున్నారంటే మన దేశానికే గౌరవ కారణము. మాకు చాలా సంతోషంగా ఉంది. మన సైనికులు ఎప్పుడు దేవుడి నీడ ఆశీర్వాదం వాళ్ళకి ఎప్పుడు ఉండాలని, ప్రభుత్వం అండగా కూడా వాళ్ళకు ఉండాలని కోరుతున్నాను.
స్టార్ట్ చేస్తుందా? అందరికీ నమస్కారం. ఈరోజు సింధూర్ ఆపరేషన్ సక్సెస్ఫుల్ అయినందుకు గాను మన దేశవ్యాప్తంగా కూడా ఈ ఆపరేషన్ని సక్సెస్ అయినందుకు అందరూ కూడా ర్యాలీలు చేపడుతూ ఎవరైతే వీరమరణం పొందారో వాళ్ళందరికీ కూడా ఘనంగా నివాళులర్పిస్తూ దేశం కోసం పోరాడి వాళ్ళ ప్రాణాల సైతం త్యాగం చేసిన వీర జవాన్లందరికీ కూడా వాళ్ళు ఘనంగా నివాళులర్పిస్తూ వాళ్ళ కుటుంబానికి మన ప్రధానమంత్రి కానీ ఎప్పుడు కూడా అండదండగా ఉంటారని, అలాగే ఉగ్రవాదాన్ని అణిచివేయడంలో నరేంద్ర మోడీ గారు ఎప్పుడూ కూడా ముందస్తు ఆలోచనలతో మన పహల్గామా ఘటనలో చాలామంది ప్రాణాలు కోల్పోయి ఆడవాళ్ళ పసుపు కుంకాలు కోల్పోయారు. కాబట్టి అదే పేరుతో సింధూర్ ఆపరేషన్ పెట్టి వారికి ప్రతీకార చర్యగా పాకిస్తాన్ పైన కూడా యుద్ధం ప్రకటించి వాళ్ళ ఉగ్రవాద స్థావరాలన్నింటినీ కూడా కూల్చడం జరిగింది. దీనికి ప్రతి ఒక్క భారతీయుడు సపోర్ట్ చేశారు. పార్టీలకు అతీతంగా, కుల మతాలకు అతీతంగా అందరూ కూడా సపోర్ట్ చేశారు. వాళ్ళు భారతదేశాన్ని చేస్తున్న యుద్ధానికి తట్టుకోలేక పాకిస్తాన్ను రాయబారాలు పంపించి ఇంకా యుద్ధాన్ని ఆపేయండి అనడం కూడా ఇదొక విజయం అనేది కాదు. ఎప్పుడైతే మన కాశ్మీరు పాకిస్తాన్ పూర్తిగా ఆ పక్క తరిమేసి మనం ఎప్పుడైతే స్వతంత్రంగా చేసుకుంటామో ఆ రోజే మనం సక్సెస్ఫుల్ అయినట్టు. ఇంకా రాబోయే రోజుల్లో కూడా ఇప్పుడు యుద్ధం అయిపోయింది అని కాకుండా ప్రధానమంత్రి గారు కూడా ఇంకా రాబోయే ముందు చూపుగా కూడా ఎక్కడ ఉగ్రవాది జరగకుండా కూడా చర్యలు తీసుకుంటున్నారు. దీని అందరికీ కూడా మేమందరం సంతోషం వ్యక్తం చేస్తూ ఈరోజు ఎన్డీఏ కూటమి తరపున అందరూ కూడా ఈ ర్యాలీలో పాల్గొంటున్నందుకు అందరికీ ధన్యవాదాలు. Thank you.